హాయ్ అండి, welcome back to my channel guys. ఈరోజు నేను కొంచెం చింపిరి చింపిరిగా ఉన్నా, అడ్జస్ట్ చేసుకోండి గాయస్. ఈరోజు అర్లీ మార్నింగ్ లేచినాను అనమాట. ఎందుకంటే ఈరోజు నేను బ్యాక్ టు నా స్వర్గానికి వెళ్తున్నాను అనమాట. అందుకోసము వంట చేస్తూ ఉంది మా అమ్మ. జర్నీలో తినడానికి ఆ ఫుడ్ కొంచెం పడదని ఈ ఫుడ్ చేస్తుందన్నమాట. కాకరకాయ చేసింది, ఇదేందో పెట్టింది. ఇంకా ఎస్ గాయస్, నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తున్నాను అనమాట. మా అమ్మ ఇక్కడే ఉండిపోతుంది, నేను మా నాన్న వెళ్తున్నాము. ఇంకా రెడీ అయిపోయినాను గాయస్. బుర్కా అంతా వేసేసుకొని బయట లగేజ్ అంతా సర్దేసుకొని ఉన్నాను. ఇంకా వెళ్ళే టైం అయితే వచ్చేసింది. మా ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఏం రీజన్ ఏంది అంటే కాలేజ్ నుంచి ఫోన్ వచ్చింది అనమాట. ఎగ్జామ్స్ ఉన్నాయి తొందరగా రావాలా అనేసి చెప్పేసినారు. అందుకని ఇంకా హడావిడిగా పోతా ఉన్నాము. ఎస్ గాయస్, ఇంకా ఎమోషనల్ అయితే మా అమ్మ చాలా అయ్యింది. నేను కూడా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటాను కానీ ఒక్కసారి వదిలి వదిలి వెళ్తూ ఉన్నాను అనేసి నాకు కూడా ఎమోషన్ అనేది వచ్చేసింది అనమాట. తర్వాత ట్రైన్లో కూర్చుండిపోయా. ఇంకా నేను మా ఊరికి వెళ్ళాలంటే వన్ డే మొత్తం ట్రైన్లోనే ఉండాలన్నమాట. నెక్స్ట్ డే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి నా డెస్టినీ అనేది వస్తుంది. కానీ అక్కడికి అయిపోదు, ఆ ఊరు నుంచి వేరే ఊరికి మళ్ళీ ఆటోలో జర్నీ చేయాలా అలా అని సాయంత్రం సిక్స్కి అలా మా ఊరు వచ్చేదనమాట. ఇక్కడెక్కడో ట్రైన్ ఆగిపోయింది భోపాల్ దగ్గర. ఈ ట్రైన్ అయితే భలే సతాయించింది గాయస్, ఎన్నెన్ని గంటలు నిలబడిపోతా ఉందో. నా ముందర ఆమె ఎవరో కూర్చుంది, తనది పైన సీట్ అంట, తన కూర్చునే లేదు అనేసి నా సీట్లో వచ్చి కూర్చుంది. పాపంలే అనేసి నేను కూడా కూర్చుండి కూర్చోపెట్టుకున్నా. ఇంకా ఒక దాన్నే బోర్ అవుతున్నాను గాయస్, చాలా బోర్ అవుతున్నాను. ఏం చేద్దాం గాయస్. నా దరిద్రం ఏంటంటే ఆ నెట్ అనేది ట్రైన్లో అస్ తగలటం లేదు. ఈ ముఖేష్ మావయ్య ఏం చేసినాడో, ఏం పెళ్ళి చేసినాడో ఏం లేదో కానీ ఊరికే జియో సిమ్ల రేటు పెంచేసినాడు. అది మా తలకాయలకి చుట్టుకుంది. అసలుకే నెట్ రావడం లేదు గాయస్, చాలా బోర్ కొడతా ఉంది.
ఒక్కదాన్నే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అయినా లైఫ్ చాలా బాగుంటుంది గాయస్ ఒక్కదాన్నే ఎంజాయ్ చేయడం. ఇంకా రాత్రి అయిపోయి పొద్దున కూడా అయిపోయిందనమాట. వీళ్ళు ఇంకా పడుకుంటూనే ఉన్నాడు. నేను లేచి బ్రష్ చేసి నాష్టా కూడా చేసేసినాను. చూడండి, సూర్యుడు అనేది ఇంకా వస్తూ ఉన్నాడు. అప్పటికే నా పనులన్నీ అయిపోయి కూర్చున్నాను అనమాట ఊరికనే. వీళ్ళందరూ ఇంకా పడుకునే ఉన్నారు రై ట్రైన్లో. వీళ్ళు రాత్రి పూట గాయస్ అస్సలు పడుకోలే, ఎవరు చూసినా ఫోన్లు వత్తుకుంటానే ఉన్నారు. పొద్దునైతే ఇంకా లేవడం లేదు గాయస్ వీళ్ళు. వాళ్ళ ఊర్లు వచ్చే ముందు లేచినారనమాట. అందరికన్నా లేట్ పోయేది మనమే గాయస్. చూడండి, ఇప్పుడు అంతా బాగా కనిపిస్తా ఉన్నాడు సూర్యుడు, చూపిస్తున్నాను మీకు. వీళ్ళందరూ ఇప్పుడు లేచినారనమాట. లేచి టీ తాగుతూ ఉన్నారు. మనదంతా అయిపోయిందిలేండి గాయస్. ఊరికనే బోర్ కొడతా ఉంటే ఊరికనే కూర్చుండిపోయినాను నేను. తర్వాత మళ్ళీ ఇక్కడెక్కడో ఆగిపోయింది గాయస్. ఏందో ఈ ఈ ట్రైను, ఈసారి ట్రైన్ అయితే చాలా సతాయించింది. అసలు తొందరగా అయితే కదలడమే లేదు. ఏం చేద్దాం గాయస్, ఇంకా నాకైతే చాలా బోర్ కొడతా ఉంది. కెమెరా ఓపెన్ చేసుకొని నన్ను నేనే చూసుకుంటా ఊరికే ఉన్నానన్నమాట. ఏం మాట్లాడకి మన నోట్లో నుంచి మాటలు కూడా రావు గాయస్, ఎవరితోనైనా మాట్లాడాలి అన్నా కూడా. అందరి నెట్లు బాగా పనిచేస్తున్నాయి కానీ నా ఫోన్లో మాత్రం నెట్ అసలుకే రావడం లేదు గాయస్. ఊరికనే ఉన్న వాళ్ళ కెమెరాలో నా ముఖం నేను చూసుకుంటా. అప్పుడప్పుడు మధ్యలో అమ్మ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా నెట్ సరిగ్గా కలవకపోయేసరికి కట్ అవుతున్నాయి అన్నమాట ఫోన్లు. ఇంకా కాచి కూడా వచ్చేసింది అనమాట. వచ్చింది, మళ్ళీ ఇక్కడ కూడా ట్రైన్ ఆగిపోయింది గాయస్. చూపిస్తాను చూడండి. ఇక్కడ కనీసం అంటే రెండు గంటల వరకు ఆగిపోయింది గాయస్. మన ఇదిగోండి ఇక్కడే ఆగిపోయింది. ఎంతసేపు ఆగిపోయిందంటే నాకే ఈ ట్రైన్లో నుంచి దిగిపోయి ఇక్కడ నుంచి హైదరాబాదు కొంచెం దగ్గ దగ్గరే కదా, అక్కడ నుంచి బస్ ఎక్కిపోదాం అనిపించింది. అంతసేపు ఆగిపోయింది ఇది.
ఇంకా నాకైతే ఈ ట్రైన్కి ఎందుకు ఎక్కినానా అనేసి నా మీద నాకే కోపం వేస్తూ ఉంది గాయస్. అంత సేపు చేసింది, ఇక్కడే నిలబడిపోయింది గాయస్ ట్రైన్ అయితే. అమ్మయ్యా, ఫైనలీ కదిలింది గాయస్ ట్రైను. భలే యాసిర్కి తెప్పించింది గాయస్ ఈ జర్నీ అనేది, ఈరోజు ట్రైన్ జర్నీ. ఇదిగోండి, ఇదే అంట కాచిగూడ. భలే ఉంది కదా, ఎంత పెద్ద పెద్ద హౌసెస్ ఉన్నాయి. ఇదేనట కాచిగూడ స్టేషన్. స్టేషన్ వచ్చేసింది. ఎంత మంది దిగినారంటే కాచిగూడలో నాకు తెలిసి ట్రైన్ మొత్తం ఖాళీ అయి ఉంటుంది గాయస్. నిజంగా నా సీట్ల దగ్గర అయితే ఎవ్వరు లేరు, నేనొక్కదాన్ని తప్ప. ఎవరో ఒక్కరు ముసలాయన ఎక్కినారు. ఇక్కడ కర్నూలు అంట, కర్నూలుకి దిగేకి ఎవరూ లేరు అసలు. ట్రైన్ అంతా ఖాళీ అయిపోయింది. ఇదిగోండి వీళ్ళందరూ వెళ్ళే వాళ్ళే లేస్తున్నారనమాట వెళ్ళేకి. నేను ఒక్కదాన్నే కూర్చున్నా, అందరు నన్ను అలా చూస్తా అన్నారు, ఇంకా ఎక్కడ దిగుతాదో ఈ అమ్మ అనేసి. నేను ఎక్కడ దిగుతానో ఎవరికి చెప్పలేదు కాబట్టి అందరు చూస్తూ ఉన్నారు. చూడండి గాయస్, ఎవ్వరు లేరు, అంతా ఖాళీ. చూడండి, నేను నా ముందర సీట్లో ఒక తాత, ముసలి తాత ఎవరో అది పడుకున్నారు చూడండి, అతను ఎవరో ఎక్కినారు. ట్రైన్ మొత్తంలో ఏ ఒక్క యాభై మంది ఉంటారో అంతే గాయస్, అంతా ఖాళీ అయిపోయింది కాచిగూడలో. అంటే అంతమంది వెళ్ళి అక్కడ జీవిస్తున్నారా? ఢిల్లీ సైడు అదేనేమో. ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం నెట్ తగులుతూ ఉంది. ఒక్కదాన్నే చాలా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట ట్రైన్లో. ఇక్కడెక్కడో ఆగింది, అయినా ఎవరు ఎక్కలేదు, దిగే వాళ్ళే ఉన్నారు కానీ ఎక్కే వాళ్ళు ఎవరు లేరు గాయస్. ఇంకా మధ్యాహ్నం అలా అవుతా ఉందన్నమాట టైము. ఇక్కడెక్కడో ఆగిపోయింది కదా ట్రైను, ఫుడ్ అలా అని వస్తూ ఉన్నాయన్నమాట. అందుకని మధ్యాహ్నం కోసం కొనుక్కున్నాను అనమాట. ఎగ్ బిర్యానీ అంట, హండ్రెడ్ రూపీసు.
గాయస్. తింటున్నాను గాయస్, తిందాం రండి గాయస్, మీరు కూడా నాతో పాటు తిందాం రండి గాయస్. ఇంకా తినేది కూడా అయిపోయింది. ఇంకా ఫైనలీ మన డెస్టినీ అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. నా స్వర్గం, నా స్వర్గానికి వెళ్ళేకి లేచి నిలబడ్డా. అంతా తీసేసి లగేజ్ అంతా బయటికి తీసేసుకున్నా. ఇంకా బయట పెట్టేసుకొని నా డెస్టినీ వచ్చినప్పుడు దిగిపోయేదన్నా అనమాట. ఇంకా వచ్చేసింది. ఇంకా క్యాప్చర్ చేయలేకపోయినాను గాయస్. ఇక్కడ ఏదో ఇది ఏమంటారో ఈ దాన్ని కార్లా ఉంది, దాంట్లో ఎక్కు ఎక్కిన లగేజ్ అంతా పైన పెట్టేసినారు. ఒక బ్యాగ్ ఒకటి పట్టుకున్నా నేను. మా ఊరు ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నా. యాక్చువల్లీ ఈ కార్ దిగేది మా ఊర్లో కాదనమాట, ఇంకో ఊర్లో. అక్కడ అంతా నా లగేజ్ అంతా దింపి దింపుకుంటే మా మావయ్య వస్తారనమాట. మీకు తెలుసు కదా, మా మావయ్యకి ఆటో ఉంది. ఆ ఆటోలో మా ఊరికి పిలుచుకుపోతారు. ఇంకా ఆ ఊరు వరకు ఈ కార్లో పోతున్నాను గాయస్. ఇంకా మా మామయ్య వచ్చి ఆటోలో ఎక్కించుకున్నారనమాట. లగేజ్ అంతా వెనకాల పెట్టుకున్నాము. ఆటో ఖాళీగానే ఉందిలే అనేసి వీళ్ళకి ఎక్కించుకున్నాము. ఎక్కడో ముందర దింపాలంట వీళ్ళకి, అందుకని ఎక్కించుకున్నాము. ఇంకా ఫైనలీ గాయస్ వచ్చేసిన నా స్వర్గానికి నేను దిగిపోయినా. ఏమంటే ఇంత పెద్ద ఊ ఇంట్లో ఒకదాన్నే ఉంటున్నాను అన్నమాట. మా అమ్మనైతే చాలా మిస్ అవుతున్నాను గాయస్. అయినా ఎంజాయ్ చేద్దాం గాయస్. ఒక్కదాన్ని ఉంటే ఎలా ఉంటానో ఫస్ట్ టైం ఫీల్ చేస్తాను అనమాట. నేను ఒక్కదాన్ని అసలుకి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లో కూడా ఒక్కదాన్నే అసలు ఎప్పుడు లేను నేను. ఫస్ట్ టైం ఇలా ఒక్కదాన్ని ట్రావెల్ చేసినా ఒక్కదాన్నే ఇంట్లో ఉంటున్నాను అనమాట. ఇంకా ఈ రోజుటిది ఇంతే గాయస్. ఇంకా కంటిన్యూ అవుతాయి గాయస్ వీడియోస్. నేను ఒక్కదాన్ని ఇలా ఇంట్లో ఎలా ఉంటాను, ఎలా వండుకుంటాను, అసలు నాకు వంట వచ్చా లేదా అనేది కూడా నెక్స్ట్ వీడియోస్ వస్తాయి. అప్పటి వరకు please stay with me guys. Like and మెయిన్గా గాయస్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Please. Love you all. Bye. Assalamu alaikum.